السلام عليكم ورحمة الله وبركاته. قال الله تعالى: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. أفلا ينظرون إلى الإبل كيف خلقت، وإلى السماء كيف رفعت، وإلى الجبال كيف نصبت، وإلى الأرض كيف سطحت. ప్రియమైన ధార్మిక సోదరులారా, అల్లాహ్ తాలా ఖురాన్ గ్రంథంలో తెలియజేస్తున్న మాట ఏమి? వారు చూడలేదా మేము ఒంటెలను ఎలా సృష్టించాము? ఏమి వారు చూడటము లేదా మేము ఆకాశాన్ని ఏ విధంగా నిలబెట్టామో? ఏమి వారు చూడటము లేదా మేము పర్వతాలను ఏ విధంగా పాతిపెట్టామో? ఏమి వారు చూడటము లేదా మేము భూమిని ఎంత విశాలముగా పరిచాము? సుబ్హానల్లా. చూడండి ప్రియులారా, ఒంటె, అల్లాహు అక్బర్. అల్లాహ్ తాలా ఖురాన్ గ్రంథంలో స్వర్గము, నరకము, ప్రళయ దినం యొక్క ప్రస్తావన చేసిన తరువాత హితబోధ చేస్తూ అంటూ ఉన్నాడు, ఏమి వారు చూడలేదా, వారు చూడటము లేదా మేము ఒంటెలను ఎలా సృష్టించాము? సుబ్హానల్లాహ్. ఈ ప్రపంచములో ఒంటె ఒక అద్భుతమైన జీవి ప్రియులారా. దీని యొక్క జీవితం మనం గనక ఆలోచిస్తే అల్లాహ్ అంటూ ఉన్నారు, ఒంటెను ఎలా సృష్టించామో చూడటము లేదా? దీని సృష్టిని గురించి ఒక్కసారి ఆలోచించండి. ఒంటె, అల్లాహు అక్బర్, దాహాన్ని, వేడిని, చలిని, ఎడారిని, ఎడారి తుఫానులను అన్నింటినీ తట్టుకునే శక్తి ఒంటెకుంది ప్రియులారా. మూడు కనురెప్పలు ఒంటె కలిగి ఉంటుంది సోదరులారా. అల్లాహు అక్బర్. 50 డిగ్రీల ఉష్ణోగ్రతలో 8 రోజుల వరకు అన్న పానీయాలు లేకుండా ఒంటె జీవితాన్ని గడుపుతుంది. 10 నిమిషాలలో 130 లీటర్ల నీరు త్రాగుతుంది ఒంటె. మానవుని కంటే ఒంటె యొక్క ముక్కులో 100% వెంట్రుకలు ఎక్కువగా ఉంటాయి. దీనిని నోస్ గార్డ్ అంటారు. ఇది ఎడారి తుఫానుల సమయంలో తన ముక్కులోకి మట్టి వెళ్లకుండా అది కాపాడుకుంటుంది. అల్లాహు అక్బర్. దాని యొక్క మూత్రాన్ని వాడుకుంటుంది. దీని యొక్క హంపులో ఏదైతే మూపురం ఉందో, మూపురంలో 30 నుండి 50 కేజీల మేత పెట్టుకొని రోజుకు 2 కేజీల చొప్పున నెమరు వేసుకుంటూ ఒక నెల వరకు వాడుకుంటుంది. కఠినమైన ముళ్ళ చెట్లు, కాపర్, ప్లాస్టిక్ తిని అరగదీసుకుంటుంది. కంటికి రెండు పొరలు ఉంటాయి దీనికి, స్పెక్ట్స్ లైక్ స్ట్రక్చర్ ఉంటుంది సోదరులారా. 70 డిగ్రీల ఉష్ణోగ్రతను కూడా ఇది సహిస్తుంది. కొన్ని ఒంటెలు డబల్ హంప్, రెండు మూపురాల ఒంటెలు ఉంటాయి. అవి -52 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతను కూడా సహించుకుంటాయి. 4 కిలోమీటర్ల ఎత్తులో కూడా ఒంటె ఉంటుంది, నడుస్తుంది, దాన్ని సహించుకుంటుంది.
250 కేజీల బరువు పెట్టుకొని 40 కిలోమీటర్లు సునాయాసంగా ఒంటె వెళ్తుంది ప్రియులారా. బరువు లేకుండా 300 కిలోమీటర్లు ఒంటె నడుస్తుంది సోదరులారా. ఆవు పాల కంటే 10 రెట్లు ఐరన్ ఎక్కువగా ఉంటుంది ఒంటె పాలలో. ఒంటె పాలు విరగవు. ఒంటె పాలలో ఆవు పాల కంటే కాల్షియం, విటమిన్ సి 5 రెట్లు ఎక్కువగా ఉంటాయి. గంటకు 5 కిలోమీటర్ల వేగంతో నడుస్తుంది. 7 క్వింటాల బరువును కూడా మోస్తూ నడుస్తుంది. దీని యొక్క జీవితము 40 సంవత్సరాలు ఉంటుంది. 25 ఏళ్ల వరకు పుష్టిగా జీవితాన్ని గడుపుతుంది. చెప్పడం జరుగుతుంది, 106 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత వస్తే దీనికి ఉక్కబోత కలుగుతుందని. వల్లాహు ఆలం. వేరే వేరే ప్రాంతాల నుండి, వేరే వేరే గ్రంథాల నుండి మనం సేకరించిన సమాచారం. ఏదేమైనప్పటికీ ఇవన్నీ ఒక వంతు అయితే అల్లాహ్ స్వయంగా సెలవిచ్చారు, అఫలా యన్జురూన ఇలల్ ఇబ్లి కైఫ ఖులికత్, వారు చూడటము లేదా మేము ఒంటెను ఎలా సృష్టించాము. అల్లాహు అక్బర్. అల్లాహ్ యొక్క సృష్టి, అల్లాహ్ ఏ విధంగా సృష్టించాడు. ఆకాశాన్ని అల్లాహ్ తాలా ఒక్క స్తంభము లేకుండా నిలబెట్టాడు. అల్లాహు అక్బర్. ఖలక సమావాతి బిగైరి అమదిన్ తరౌనహా, మీరు చూడటము లేదా ఒక్క స్తంభము లేకుండా అల్లాహ్ తాలా ఆకాశాన్ని ఏ విధంగా నిలబెట్టాడో. అల్లాహ్ తాలా వ ఇలల్ జిబాలి కైఫ నుసిబత్, మీరు చూడటము లేదా అల్లాహ్ తాలా ఒంటెలను, అల్లాహ్ తాలా పర్వతాలను ఏ విధంగా పాతి పెట్టాడో. సుబ్హాన్ అల్లాహ్. అల్లాహ్ తాలా ఈ యొక్క భూమిని ఏ విధంగా పరిచాడో. అల్లాహు అక్బర్. అల్లాహ్ చాలా గొప్పవాడు ప్రియులారా. మనం అల్లాహ్ సృష్టించిన ఈ సృష్టిని మనం చూస్తున్నాం. అల్లాహు అక్బర్. కాబట్టి ఈ సృష్టిని సృష్టించిన ఆ సృష్టికర్త మహోన్నతుడు, పరమ పవిత్రుడు, ఆయనే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. అల్లాహ్ మా అందరికీ నీ యొక్క ఏకత్వాన్ని గుర్తించి నిన్ను ఆరాధించే సద్భాగ్యాన్ని ప్రసాదించు. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.